ఈయన మనకు సంపూర్ణమైన బహుమానమిచ్చునుగాక. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోక సంబంధముగా మనము బహుమతులు పొందుతూ ఉంటాము. అవి సంపూర్ణమైనవి కావు. నీవు ఆ పని చేస్తే, ఈ పని చేస్తే నీకు బహుమానం ఇస్తానని మనుష్య రీతిగా వాగ్దానములు చేస్తారు. కానీ అది నీకు సంపూర్ణమైనటువంటి బహుమానము కాదు. ప్రభు అయిన క్రీస్తు వారి యొద్దకు నీవు వచ్చినట్లయితే ఈయన సంపూర్ణమైనటువంటి బహుమానమిచ్చే దేవునిగా ఉన్నాడు. ఆ బహుమానము ఏ విధముగా ఉంటుంది? తన ప్రాణమునిచ్చి విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చి నిన్ను విమోచించే దేవునిగా ఉన్నాడు. నీ భయమంతటిని తొలగించి.